మంత్రి కొండా సురేఖ చేసిన కమెంట్స్ పై ఎమ్మెల్యే నాయిని రాజేందర్ రెడ్డి స్పందించారు. తాను అందరిలా పూటకో పార్టీ మారినట్లయితే ఇప్పటికీ 5 సార్లు ఎమ్మెల్యేగా గెలిచేవాడినని కౌంటర్ ఇచ్చారు. ఒకసారి టికెట్ ఇచ్చారు కాబట్టి అదృష్టంతో గెలిచానని అన్నారు. భద్రకాళి ధర్మకర్త మండలిలో 7గురిని మంత్రి కొండా సురేఖ నియమించారని, అందరినీ మంత్రే నియమిస్తే మా కార్యకర్తలు ఏం కావాలని ఆయన ప్రశ్నించారు. మంత్రి పదవి ఉన్నప్పుడు కార్యకర్తలకు ఇబ్బంది లేకుండా చూడాలి గాని వాళ్లే ఇతర నియోజకవర్గాల్లో ఇన్వాల్వ్ అయి ఇబ్బందులు పెడుతున్నారని అన్నారు. ఈ వ్యవహారాన్ని అధిష్టానం దృష్టికి తీసుకెళ్తామంటున్న ఎమ్మెల్యే నాయిని రాజేందర్ రెడ్డితో మా ప్రతినిధి కేకే ఫేస్ టు ఫేస్.
భద్రకాళి అమ్మవారి ధర్మకర్తలి మండలి అనేటువంటిది మరోసారి కాంగ్రెస్లో చిచ్చు రేపింది. కొండా సురేఖ స్వయంగా నాయిని రాజేందర్ రెడ్డిని ఉద్దేశించి ఆయన లక్కీ ఎమ్మెల్యే, లక్కీగా గెలిచాడు, తనకంటే ముందు నుంచి కూడా కష్టపడ్డప్పటికీ లక్కీ ఎమ్మెల్యేగా నాయిని రాజేందర్ రెడ్డిని ఆమె అభివర్ణించింది. ఈ నేపథ్యంలో రాజేందర్ రెడ్డి మనతో ఉన్నారు. ఒకసారి రాజేందర్ రెడ్డితో మాట్లాడే ప్రయత్నం. రాజేందర్ రెడ్డి గారు చెప్పండి, మీ కొండా సురేఖ కంటే ముందు నుంచి మీరు కష్టపడ్డా మొన్న మీరు లక్కీ ఎమ్మెల్యే లక్కీగా వచ్చారట, నిజమేనా?
వాస్తవమే కదా. ముందుకెళ్ళి కష్టపడ్డాం, కానీ నా అదృష్టం ఏంటంటే దురదృష్టమో అదృష్టమో తెలియదు, కానీ నేను కూడా పూటకో పార్టీ మారుకుంటూ వస్తే ఇలా 4-5 సార్లు ఎమ్మెల్యే ఈ అదృష్టంతో గెలిచినామనే పదం రాకపోయేది నాకు కూడా. మరి అది నాతోటి కాలే, మరి నేనేం చేయాలి దానికి? ఇప్పుడు అదృష్టం అనకపోతే ఏమంటారు నన్ను? మీరు చెప్పండి దానికి జవాబు. నేను కూడా అప్పటికెళ్ళే మారుకుంటూ పూటకో పార్టీ మారితే ఇలా మంత్రులను ఎప్పుడో మంత్రులు అయితే చాలా ఇది ఉండేటోని. అందుకే ఇలా నాకు బిరుదేమిస్తారు తెలుసా వరంగల్లా, పార్టీ మారకుంటున్న ఏకైక ఎమ్మెల్యే అంటే రాజేందర్ రెడ్డి అంటారు.
ధర్మకర్తల మండలి అనేటువంటి మీ పేర్లు ఇవ్వరు, ఆమెను టెన్షన్ పెడతారు, ఆమె దేవాదాయ శాఖ మంత్రి, ఇవన్నీ ఉన్నప్పటికీ కూడా నన్ను కన్ఫ్యూజ్ చేస్తున్నారు. అధిష్టానం చెప్తే 2-3 పేర్లు 2-3 పేర్లతోటి రిలీజ్ చేశాను, అది కూడా తప్ప అని ఆమె క్వశ్చన్ చేస్తున్నారు. ఒక మంత్రిని ఈ రకంగా టెన్షన్ పెడుతున్నారట, నిజమేనా?
మంత్రిగా మీరు 4 వేసుకొని నేను వద్దన్న అంత మూర్ఖుని కాదు. గతంలో 5, ఇప్పుడు 2, ఇవన్నీ పేర్లు వేసుకొని నాకు నా నియోజకవర్గంలో దేవస్థానానికి నా మొక్కన 4-5 పేర్లు కొట్టడం ఏంది? జిల్లాలో ఉన్న దాంట్లో ఒక్కొక్కటి అక్కడ ఇవ్వాలి, మీరు 2-3 తీసుకోండి, నాకు నియోజకవర్గంలో నాకు 4-5 ఇచ్చి సమయం పరచుకొని కూర్చోపెట్టి చెయ్యాలి. దేవస్థాన శాఖ మంత్రి కదా, నా చేతిలో ఉన్నది కదా, నా ఇష్టారాజ్యం అని చెప్పి 7 పేర్లు మీరు వేసేసుకొని అధిష్టానం చెప్పిందా చూపియండి. ఎవరు చెప్పిండ్రు? అధిష్టానం చెప్పిందంటే నేను శిరస వహిస్తప్పు. 2 పేర్లు అనమాట, 7 పేర్లు వేసుకున్నారు మీరు. దేవాదాయ శాఖ మంత్రి అంటే నీకు 100 ఉన్నాయి, నాకు కాన్స్టిట్యూంట్ నియోజకవర్గ శాసనం చెప్పి నాకు 2 ఉంటాయి. నా స్వేచ్ఛ నాకుండదా? నా కార్యకర్తలు జెండా పట్టుకొని తిన్న వాళ్ళు నాకుండరా? అంత వండి పెడితే తిని పెట్టడానికి వచ్చిన వాళ్ళకి పెడతారా? స్వేచ్ఛ ఉండదంటే ఉంటుంది, ఉండదని అనట్లే. స్వేచ్ఛ ఎక్కడి వరకు ఉండాలి? మీకు 100 దేవస్థాన శాఖ మంత్రికి 100 గుళ్ళు, 1000 గుళ్ళు ఉన్నాయి మీకు. నా నియోజకవర్గం ఉన్నాయి, నాకు 2 గుళ్ళు ఉంటాయి. మరి ఇక్కడ కష్టపడ్డ కార్యకర్తలు ఎక్కడ పోవాలి? భద్రకాళి దేవస్థానానికి అమ్మవారి దానికి దేవాదాయ శాఖ మంత్రి గారు పంపించమంటే వారు పిఎస్కు పిఏకు పంపించినటువంటి స్క్రీన్ షాట్స్ ఇవి. ఎందుకు ఇట్లా అబద్ధాలు? అవసరమేమున్నదల్లా?
మరి మీరు అంతగానో స్క్రీన్ షాట్స్ బయట చూపెడుతున్నారు, ఆమె రెస్పాండ్ కాలేదా? ఆ మంత్రి గారు రెస్పాండ్ కాలేదా?
చూడండి, ఒంటెద్దు పోకడలు వద్దు. ఏదైనా ఉంటే పెద్ద మనిషి తండ్రి పాత్ర ఇచ్చిండ్రు మీకు, మీరు జిల్లాలకు పెద్దవంతనంగా అందరినీ గౌరవించడం నేర్చుకొని అన్నింటిలో సమన్వయపరచుకుంటూ పోతే అందరూ మంచుకుంటారు. మేము చెప్పిన ఇది మేమే రాజులం, మేమే మంత్రులం, మేమే ఏం చేస్తామని అనుకుంటే అది పొరపాటు, అది మంచిది కాదు. ప్రతి నియోజకవర్గంలో ఇబ్బందులు పెట్టుకుంటూ పోతుంటేనే కదా అందరు ఇది చేసిండ్రు. ఎవరు కలుపుకోపోవాలి? మీకు మంత్రి పదవులు దేనికి ఇచ్చిండ్రు? అందరినీ కలుపుకోపోమని చెప్పి సమన్వయపరచమని ఇచ్చిండ్రు. మంది మీద పెత్తనం చెలాయించి అందరి మీద ఇబ్బందులు పెట్టమని ఇయ్యలే. మాకు ఓపికే ఎక్కువ కొద్దిగా, విన్నారా? దాని గురించి మేము తీసుకుపోయి ఇంకా ఫైనల్గా మళ్ళీ ఒక్కసారి ఎలా కంప్లైంట్ దానికి తీసుకుపోయి ఇస్తాం ఇది పరిస్థితిని చూసి. ఎందుకంటే మేము అదృష్టం కొద్ది గెలిచిన వాళ్ళమే, ఇక్కడ ఏం చేయలేము కదా, మేము అక్కడ పోయి చేయాలి కదా, అదే ఏం చేస్తాం.
గెలిచిన ఎమ్మెల్యేని కాబట్టి పార్టీ ప్లాట్ఫామ్ పైన చర్చిస్తా, అధిష్టానంతో చర్చిస్తా అని చెప్పి నాయిని రాజేందర్ రెడ్డి తనకు సంబంధించినటువంటి అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. కెమెరామెన్ సునీల్తో కేకే 10TV Warangal.